Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to D R K news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండలంలోని తుర్కయాంజల్ మున్సిపాలిటీ పరిధిలో కోహెడ్ గ్రామంలో ఉన్న బీజేపీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కొన్ని మున్సిపాలిటీలను జీహెచ్ఎంసీ విలీనం చేసిన సందర్భంగా అందులో నుంచి తుర్కయాంజల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్ లో కలపడం సందర్భంగా కోహెడ్ బీజేపీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో కోహెడ్ గ్రామంలో బీజేపీ పార్టీ తరఫున సంతకాల సేకరణ చేయించడం జరుగుతుంది. కాబట్టి తుర్కయాంజల్ మున్సిపాలిటీ మాకు దగ్గరలో ఉన్న ఎల్బీ నగర్ జోన్ లో కలపాలని బీజేపీ పార్టీ సంతకాల సేకరణ చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కందాల బల్దేవరెడ్డి, బ్యాంక్ డైరెక్టర్ కొత్త Ramreddy, B K Bhikshapathi, are Balashivudu Goud, Bhaskar, Amarnath Gupta, Narasimha Gopal, Soma Chandrasekhar Gupta, M D Kajabi తదితరులు పాల్గొన్నారు.
మొన్న మూడో తారీఖు అర్ధరాత్రి ఆదరాబాదరా ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ ప్రకారము మా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ తీసుకెళ్లి చార్మినార్ జోన్లో కలపడము ఇంకా మహా విడ్డూరంగా భావిస్తూ ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది కాబట్టి బీజేపీ ఆధ్వర్యంలో రోడ్డు స్తంభించడము, రాస్తారోకో చేయడము, ధర్నాలు చేయడము చేయడం జరిగింది నాలుగో తారీఖు ఉదయము. అదే రోజు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఆదరాబాదరగా ఏదో వచ్చింది కదా, ఇక్కడి నుంచి ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, నా ఉనికి కాపాడుకోవాలని, కాంగ్రెస్ పార్టీ ఉనికి కాపాడుకోవాలని ఒక సీఎం గారికి ప్రత్యక్షంగా వెళ్ళ వెళ్ళకుండా చాంబర్కు లెటర్ పెట్టడము, మున్సిపల్ సెక్రటరీ గారికి లెటర్ పెట్టడము అయిపోయింది.
అవసరం ఉంటే ఇచ్చినప్పుడు పట్టుకో.
ఇది ఎల్బీనగర్ జోన్లో కలపడం కలవడం జరిగిందని స్థానిక కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకాలు ఎమ్మెల్యే గారికి పాలాభిషేకాలు చేయడం కూడా ఒక విడ్డూరం. ఎందుకంటే ఇది ఒక జీవో ప్రక ఒక జీవో ఇంతవరకు వెలువడలేదు.
వాటర్ కావాలంటే వేసుకో.
ఇంకా మాకు మమ్మల్ని చార్మినార్లోనే ఉంచిరని మాకు తెలుసు.
పచ్చినా. వాసు
ఎల్బీనగర్లో కలిపిన ఓ జీవో వస్తే మేము విరమిస్తాం.
ఈడ మార్కెట్ కాడ
ఈ ఈ రోజు నాలుగో తారీఖు నుంచి ఈ రోజు ఎనిమిదో తారీఖు వరకు ఎలాంటి జీవో వెలువడలేదు.
నీలమ్మ గుడి వెనకాల.
ఎందుకంటే కోయిడా గ్రామం ఒక మారుమూల ప్రాంతం, ఔటర్ రింగ్ రోడ్కి ఇక్కడ రామోజీ ఫిలిం సిటీకి దగ్గర ఉన్నటువంటి ప్రాంతము. ఇది తుర్కయాంజాల్ మున్సిపాలిటీ ఉన్నప్పుడే మాకు తుర్కెంజాల్కి ఇక్కడికి రవాణా సౌకర్యం లేక ప్రజలు ఎంతో మంది ఈ గత పదేళ్ళుగా ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడ ఉన్న స్థానిక నాయకులము అప్లికేషన్లు ప్రతిదీ మేము ఇక్కడ ఇలాంటి ప్రజా క్షేత్రంలో టెంట్లు వేసుకొని వీళ్ళకు ఎన్నో మెరుగైన సేవలు చేసేవారు. ఇప్పుడు చార్మినార్ జోన్లో కలపడం వల్ల ఏ ఆఫీస్ ఎక్కడ ఉంటుందో తెలియదు. ఇక్కడ మా ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి మేము ఇక్కడ కట్టిన ట్యాక్సులు కానీ నల్ల బిల్లులు కానీ ఇవన్నీ తీసుకెళ్ళి అక్కడ ఓల్డ్ సిటీ అంటేనే మన ముస్లిం బస్తీ, ముస్లిం బస్తీలో వాళ్ళు ట్యాక్సులు కట్టారు, బిల్లులు కట్టరు, ఏ విధంగా ఏ విధమైన అభివృద్ధి జరగదు. ఇక్కడ తీసుకుపోయిన ఇక్కడ కట్టిన ట్యాక్సులు తీసుకుపోయి అక్కడ అభివృద్ధి చేయడానికి ఇది ఒక కుట్ర కుట్ర పరంగా మేము ఆకాంక్షిస్తున్నాం. కాబట్టి మమ్మల్ని మా కూతపెట్టు దూరంలో ఉన్న మాకు ఇంజాపూర్ గ్రామానికి, తుర్కయాంజాల్ మునగనూరు గ్రామానికి ఆనుకున్నటువంటి జిహెచ్ఎంసీ ఎల్బీనగర్ సర్కిల్లో మమ్మల్ని కలిపినట్టయితే, మేము చిన్నప్పటి నుంచి కూడా హయత్ నగర్లో మేము చదువుకున్నది చిన్నప్పటి నుంచి కూడా హయత్ నగర్, హయత్ నగర్ పక్కన ఎల్బీనగర్ ఉంటుంది. మాకు ఎల్బీనగర్ జోన్లో కలిపినట్టయితే అన్నిటికీ ప్రజా సౌకర్యంగా, రవాణా సౌకర్యం కానీ అది మెరుగైన సౌకర్యం ఉంటుంది. కాబట్టి మమ్మల్ని అన్ని అల్లనే కలపాలని మేము కోరుకుంటూ స్థానిక ఎమ్మెల్యే గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఇదే విధంగా కొనసాగించినట్టయితే మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మీకు తగిన ప్రజల నుంచి తగిన గుణపాఠం చెప్పబోతాము. గతంలో ఇప్పుడు రాబోయే స్థానిక ఎలక్షన్లలో కూడా మీకు ఎదురు దెబ్బ తగులుతుంది. రేపు రాబోయే జిహెచ్ఎంసీలో కూడా మేము మీకు ప్రజల నుంచి తగిన గుణపాఠం చెప్తాము. ఎందుకంటే మమ్మల్ని తీసుకుపోయి ఇక్కడ ఉన్న న్యూ సిటీని తీసుకుపోయి ఓల్డ్ సిటీలో కలిపి మాకు కూడా కుంట అభివృద్ధి కుంటుపడేద్దామని ఒక కుట్ర జరుగుతున్నది. కాబట్టి మీకు దయచేసి విన్నపిస్తున్నాము, మీరు తెలంగాణ ప్రభుత్వం మీద కానీ సీఎం గారి మీద ఒత్తిడి తీసుకొచ్చైనా దీన్ని త్వరలో ఎల్బీనగర్ జోన్లో కలిపినట్టయితే సంతోషిస్తామని ఈ సభముఖంగా తెలియజేస్తున్నాము. భారత్ మాతాకి జై, జై హింద్, జై భారత్.
తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలిపినందుకు గాను
చార్మినార్
ఈ నెల మూడో తేదీన వచ్చిన
అందులో పోయిందా?
ఆర్డినెన్స్, ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్లో గ్రేటర్ హైదరాబాద్లో విలీనం చేసే క్రమంలో తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలిపినందుకు దీనికి నిరసనగా ఈరోజు కోయడ గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందినటువంటి నాయకులు, ప్రజలు అందరూ కూడా పెద్ద ఎత్తున సంతకాలు పెడుతూ ముందుకు వచ్చారు. ఈరోజు మేము తుర్కయంజాల్ మున్సిపాలిటీ కోయడ గ్రామంలో సంతకాల సేకరణ సందర్భంగా ప్రభుత్వానికి, స్థానిక ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నపం ఏం చేస్తున్నామంటే, దయచేసి ఇచ్చినటువంటి ఆర్డినెన్స్లో పేర్కొన్న విధంగా తుర్కయంజాల్ని చార్మినార్లో కాకుండా ఎల్బీనగర్ జోన్ పరిధిలోకి తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా జిహెచ్ఎంసీలో కలపడానికే తుర్కయంజాల్ మున్సిపాలిటీ ప్రజలు ఇష్టంగా లేరు. ఇప్పటికే ఎక్కువ ఇంటి పన్నులు కట్టలేక, నల్ల పన్నులు కట్టలేక కొత్తగా ఒక ఇల్లు కట్టుకుందామంటే పర్మిషన్కు లక్షల రూపాయలు అవుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి ఈ గ్రామాల్ని మున్సిపాలిటీలో కొనసాగించకుండా జిహెచ్ఎంసీలో కలిపారు. పోనీ జిహెచ్ఎంసీలో కలుపుతున్నారు అని అంటే తుర్కయంజాలకు వెళ్ళడానికే బస్సు సౌకర్యం లేనటువంటి ఇలాంటి పరిస్థితులలో ఈ ప్రాంతం తుర్కయంజాల్ని చార్మినార్లో కలపడం అనేది శాస్త్రీయమైనటువంటి దృక్పథం లేనటువంటి అధికారులు అశాస్త్రీయంగా కలిపారు. దీన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా ఇక్కడ స్థానిక ప్రజలు కూడా వ్యతిరేకిస్తున్నారు. తొందరగా ప్రభుత్వం వెంటనే చార్మినార్ జోన్ నుండి ఎల్బీనగర్ జోన్కు మార్చవలసిందిగా ప్రజలందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వానికి తొందరగా మా నిరసనని, వ్యతిరేకతని సంతకాల ద్వారా మరి G H M C commissioner Shri R V Kannan గారికి ఒక అప్లికేషన్ను తయారు చేస్తున్నాం. మరి తుర్కయంజాల్లో ఉన్నటువంటి తొమ్మిది గ్రామ పంచాయతీలలో ఈ సంతకాల సేకరణ ఒక వారం రోజుల్లో పూర్తి చేసుకొని మరి వారికి సమర్పిస్తామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు తుర్కయంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలపడం కరెక్ట్ చర్య కాదు. ఇది ఎల్బీ నగర్కి అత్యంత సమీపంగా ఉంది కాబట్టి దీన్ని ఎల్బీ నగర్ జోన్లో కలపడం సమంజసం. అలా కూడా కాకుండా తుర్కయంజాల్ మున్సిపాలిటీ చూసినట్టయితే తుర్కయంజాల్ మున్సిపాలిటీ ఇంకా చాలా అభివృద్ధి చెందాల్సి ఉంది. ఈ అభివృద్ధి చెందకుండానే దీన్ని మున్సిపాలిటీలో కలిపారు. సరే అని ప్రజలందరూ అంగీకరించరు. దానికి కూడా కాకుండా మళ్ళీ దీన్ని జిహెచ్ఎంసీలో కలపడం అసమంజసం. మా గ్రామ నాయకులందరూ దీన్ని చార్మినార్ జోన్లో కలపడం వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ చేస్తున్నాం. అదేవిధంగా వీలైతే దీన్ని ఎల్బీనగర్ జోన్లో కాకుండా మున్సిపాలిటీగానే ఉంచితే ఇంకో రెండు టర్ముల నుంచి గ్రామం పూర్తిగా అభివృద్ధి చెందిన తర్వాత మున్సిపాలిటీలో తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ గ్రామీణ వాతావరణం, ఇంకా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. గ్రామ పంచ జిహెచ్ఎంసీలో కలిపితే ఆ ట్యాక్సులు భరించలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం మరోసారి పునరాలోచించుకొని ఎల్బీనగర్లో కలపడం సమంజసమే. అలా కాకుండా దీన్ని మున్సిపాలిటీ ఉంచడం ఇంకా మంచిగా ఉంటుంది. పూర్తిగా అభివృద్ధి చెందిన తర్వాత దీన్ని స్థాయిని మార్చడం పెంచితే బాగుంటుంది అనేసి మేము అందరికీ ఈ సందర్భంగా మా గ్రామస్తులందరి తరపు నుంచి కూడా దీన్ని ఎల్బీనగర్లో ఉంచడం కంటే కూడా మున్సిపాలిటీగా ఉంచాలనేసి ప్రభుత్వానికి మరోసారి మనవి చేసుకుంటున్నాము. నిజాల దగ్గర ఉంటుంది, ఎల్బీనగర్ జోన్లో కలిపితే మాకందరి వీలుగా ఉంటుంది. చార్మినార్ డివిజన్ చాలా దూరం, అది పెద్ద డివిజన్, చాలా మున్సిపాలిటీలలో మమేకమైనాయి కాబట్టి అక్కడ చాలా ఇబ్బంది అవుతుంది. సో మాకు ఎల్బీనగర్ జోనే ముఖ్యంగా ఉంటుంది, కానీ కాకపోతే దీన్ని మున్సిపాలిటీగా ఉంచాలనేది అయితే మా ప్రధాన డిమాండు. దీనికి స్పందించి దీన్ని మున్సిపాలిటీగానే ఉంచాలనేసి మరోసారి రిక్వెస్ట్ చేస్తున్నాము. వీలైతే ఇక తప్పదు అనుకుంటే మాత్రం దీన్ని ఎల్బీనగర్ జోన్లోనే కలపండి, మాకందరికి వెసులుబాటుగా ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ మాకు ఎల్బీనగర్ దగ్గరగా ఉంటుంది కాబట్టి మరోసారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే దీన్ని ఎల్బీనగర్ జోన్లోనే కలపండి, లేదా మున్సిపాలిటీగానే ఉంచాలనేసి. అలాగే మా గ్రామ బీజేపీ నాయకులందరి సంతకాల సేకరణ చేయడం చాలా సంతోషకరం. వారికి మా గ్రామం తరపున, మా టీఆర్ఎస్ పార్టీ తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈ కార్యక్రమం తీసుకున్నందుకు. Thank you.
ఈ సంతకాల సేకరణలో భాగంగా ఎల్బీనగర్ జోన్లో ఉన్నటువంటి తుర్కయాంజాల్ మున్సిపాలిటీ, దీన్ని స్థానికంగా కోహెడ గ్రామం ఈ మండలానికే రెవెన్యూ చాలా పెద్దది. అలాంటి ఈ స్థానికంగా ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ అలాగే సారీ ఈ మున్సిపాలిటీని తీసుకెళ్లి చార్మినార్లో కలపడం అనేది చాలా అమానుషం.
Phone number five triple nine
ఎందుకంటే
zero zero seven.
ఓ పదవికి Nomination వేయాల్సి వస్తే స్థానికంగా ఉన్న నాయకుడిని ఎన్నుకుంటారు. అట్లాగే స్థానికంగా ఉండేటువంటి ఎల్బీ నగర్ మా జోన్కి దగ్గర ఉన్నటువంటి దీన్ని వదిలేసి తీసుకెళ్లి చార్మినార్లో కలపడం అనేది ఇది అసలు శ్రేయస్కరం కాదు. ప్రజలు ఎన్ని రకాలుగా అవస్థలు పడతారో అన్న ఆలోచన దృక్పథమే లేకుండా ఈ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఏ రకంగా ఆలోచించి మరి ఈ ఈ మున్సిపాలిటీని తీసుకెళ్లి చార్మినార్లో కలిపిందో వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ ఎట్టి పరిస్థితుల్లో తుర్కయాంజాల్ మరియు ఆదిబట్ల మున్సిపాలిటీలను ఎల్బీ నగర్ జోన్లో కలిపేంత వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం ఆగదు. మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, మరి ఏ రకంగా మీరు చేసి చార్మినార్లో కలపడం అనేది ఏ ఉద్దేశంతో చేసినారో కానీ మీ ఆటలు సాగనివ్వమని మేము ఘంటాపదంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కొట్లాడుతుందని కూడా మీ అందరికి మనవి చేసుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై భారతీయ జనతా పార్టీకి జై, జై.
ఎంజాల్ మున్సిపాలిటీని చార్మినార్ జోన్లో కలిపినందుకు నిరసనగా మేమందరము భారతీయ జనతా పార్టీ తరఫున ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజల నుంచి మద్దతు కోరుతూ సంతకాల సేకరణ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇట్టి సంతకాల సేకరణ ఒక కూడలిలో ఏర్పాటు చేస్తూ తర్వాత కొంతమంది రాని వ్యక్తుల దగ్గరికి డోర్ టు డోర్ కూడా వెళ్ళి వాళ్ళని వాళ్ళకు వివరంగా ఈ విషయం విశదీకరించి వాళ్ళు వాళ్ళ మద్దతుతో అందరితో సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టాలని నిర్ణయించుకున్నాము.
కన్ను చేస్తానా, నీ కన్ను చేస్తాను.
ఫార్మాలిటీగా ప్ర ప్రస్తుతం ఇప్పుడు స్టార్ట్ చేసినాము.
వచ్చినాయి వచ్చినాయి బిడ్డ కన్నుకోడు.
రేపటి నుంచి కంటిన్యూగా ఒక మూడు నుంచి నాలుగు రోజుల వరకు
ఎంత ఎంత బాధపడితే నువ్వు కూడా బాధపడుతున్నావు. ఎంత చేస్తాం మరి? చేస్తావా?
ఈ కార్యక్రమం కంటిన్యూగా ఉంటుంది.
చూసే కదా చిన్న.
అవసరం అంటే డోర్ టు డోర్ కూడా పోయి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరము నిశ్చయించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన ఇక్కడ ఉన్న ఇప్పుడు ఏది ఆదిబట్లే కానీ ఎంజాల్ మున్సిపాలిటీ కానీ ఇప్పుడు మంచి ఇక్కడున్న పన్నులు, వాటర్ వాటర్ బిల్లులు, మళ్ళీ ఇంటి పర్మిషన్లకు ఇవన్నీ డబ్బులు మనం చెల్లించడం జరుగుతుంది. అదే పాత బస్తీలో మాత్రము కరెంటు బిల్లు కట్టరు, నల్ల బిల్లు కట్టరు, ఇంటి పన్ను కట్టరు.
మళ్ళరా మళ్ళరా
ఇవన్నీ ఏవి కట్టకుండా మీదికంచి రుబాబు చేస్తుంటారు వాళ్ళు అక్కడున్న ప్రజలు. కానీ మన డబ్బులన్నీ వాళ్ళు తీసుకో వాళ్ళ దగ్గర ఒక వాళ్ళ జోన్లోకి వెళ్ళిపోయినాయి అంటే అక్కడనే అభివృద్ధి చేస్తారు, కానీ మన దగ్గర ఏం అభివృద్ధి చేసే ఉండదు. అందుగురించి మాది ఏదేమైనా సరే మాకు దగ్గరగా ఉన్నది ఎం ఎల్బీనగర్ జోన్లో కలిపితే మాకు అందుబాటులో ఉంటుంది. ఇప్పుడు చార్మినార్ జోన్ అయితేనేమో స్పెషల్గా పోవాల్సి వస్తుంది ఏదైనా పని ఉంటే, కానీ ఎల్బీనగర్ అయితే ఏ పని మేము రోజుకు వారానికి ఒక రెండు మూడు సార్లన్నా మేము దిల్సుఖ్నగర్ వరకు వెళ్ళడం జరుగుతుంటుంది. ప్రతి ఒక్కరు మా ఊరు నుంచి వెళ్ళి అందుబాటులోనే ఉంటుంది కాబట్టి, తోవలనే ఉంటుంది కాబట్టి ఎల్బీనగర్ జోన్ అయితే మాకు ఏ పనులు పడ్డా మాకు పని మీద ప్రయాణం చేయడానికి వెసులుబాటు ఈజీగా ఉంటుందనే ఉద్దేశంతో మేము ఏదేమైనా సరే ఎల్బీనగర్ జోన్లోనే కలవాలని గ్రామ పంచాయతీలందరి తరఫున మేము వేడుకుంటున్నాం. ఎల్బీనగర్ మనం పోవాలంటే పన్నెండు కిలోమీటర్లో వెళ్ళిపోగలుగుతాము. చార్మినార్ వెళ్ళాలంటే రెండు బస్సులు లేకపోతే మూడు బస్సులు కూడా మారా మార్చాల్సిన పరిస్థితి వస్తుంది.
నాయిగా
మళ్ళీ ఒక ముప్పై కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది చార్మినార్ వెళ్ళాలంటే.
ఓ నాయిగా, చోటిస్తున్నావా? చోటిస్తావా?
కొంత జనాలు ఉన్నారు, కొంతమందికి ఎక్కి దిగాలంటే కూడా చేతగాని పని ఉన్నది.
యూట్యూబ్ ఛానల్.
బస్సులు ఎక్కి దిగాలంటే కూడా ఇబ్బంది జరుగుతుంటుంది. దానివల్ల మాకు చార్మినార్ అనేది ఆ జోన్లోనే ఉండొద్దని మేము కోరుకుంటున్నాం.
ఓకే.